చాలామంది నరకం అంటే కేవలం అగ్నిగంధకం అని అనుకుంటారు. కానీ యేసుక్రీస్తు అంతకు మించిన భయంకరమైన సత్యాన్ని వివరించారు. దాన్ని విన్నప్పుడు ఎంతటి వారైనా వణికిపోవాల్సిందే. నిజానికి యేసుక్రీస్తు పరలోకం కంటే నరకం గురించి ఎక్కువగా మాట్లాడినట్టు సువార్తల్లో గమనించగలం. నరకం శాశ్వతంగా వినాశకరమైనదని దాని గురించి ప్రజలను హెచ్చరించకుండా ఉండలేకపోయాడు. ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా దాదాపు 1,50,000 మంది మరణిస్తున్నారు. యేసుక్రీస్తు స్వయంగా చెప్పిన దాని ప్రకారం వారిలో ఎక్కువ మంది ఊహించలేని శాశ్వతమైన నాశనకరమైనటువంటి నరకానికే లోనవుతున్నారని చెప్పారు. ఇంకా బాధ కలిగించే విషయం ఏమిటంటే, నరకానికి వెళ్తున్న వారిలో చాలామంది ఒకప్పుడు విశ్వాసులే. వారు సువార్తను విన్నారు మరియు యేసుక్రీస్తును గూర్చి కూడా విన్నారు. కానీ ఆయనతో నిజమైన వ్యక్తిగత సంబంధం ఎప్పుడూ కలిగి ఉండలేకపోయారు. ఈరోజు ఆయన నరకం గురించి ఏమి చెప్పాడో ఈ వీడియో చివరిదాకా చూడగలిగితే మీకే అర్థమవుతుంది. ఎవరైనా తమ తుది శ్వాస విడిచి వారి ఆత్మ శరీరం నుండి విడిపోయిన క్షణం నుండి వారు యేసుక్రీస్తును ప్రభువుగా మరియు రక్షకుడిగా అంగీకరించకపోతే వారు వెంటనే అతి భయంకరమైన ప్రదేశంలో తమను తాము కనుగొంటారు. దానిని ఏ మానవ భాష కూడా పూర్తిగా వర్ణించలేనంత భయంకరమైన ప్రదేశంలో ఉంటారు. ఇది సత్యం. లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం నుండి 31వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ధనవంతుడు మరియు లాజరు ఉపమానాన్ని వివరిస్తూ, ఇది ఉపమానం మాత్రమే కాదు కానీ యేసు నిజమైన పేర్లను ఉపయోగిస్తూ మరియు నిజమైన సంఘటనలను వివరించడం గమనించగలం. ధనవంతుడు చనిపోయినప్పుడు అతను వెంటనే నరకంలో తన్ను తాను కనుగొంటాడు. మంటలో హింసను అనుభవిస్తాడు. నేను ఈ మంటలో హింసించబడుతున్నాను అనే ఆర్తనాదాలు గమనించగలం. ఈ మాటకు ఉపయోగించేటువంటి గ్రీకు పదము బెసానిజో, అంటే హింసించడం, తీవ్రమైన బాధలతో బాధపడడం, హింసించబడడం అని అర్థం. ఇది తీవ్రమైన నిరంతర శారీరక మరియు మానసిక వేదనను సూచిస్తుంది. మీరు ఇప్పటి వరకు అనుభవించిన అత్యంత దారుణమైన శారీరక బాధను ఊహించుకోండి. ఆ బాధను కొన్ని వేల రేట్లు గుణిస్తే ఉపశమనం లేకుండా, నిద్ర లేకుండా, తప్పించుకునే మార్గం లేకుండా ఉండే అంతటి బాధ. ఇది యేసుక్రీస్తు వర్ణించిన నరకం యొక్క ప్రారంభం మాత్రమే. అదే ఉపమానంలో ఆ ధనవంతుడు అబ్రాహాముతో లాజరును పంపమని వేడుకుంటూ అతని నాలుకను చల్లబరచడానికి అతని వేలు నీటిలో ముంచి కేవలం ఒక చుక్క నీరు మాత్రమే పంపమని ప్రాధేయపడితే, అబ్రహాము చెప్పిన సంగతి ఏంటంటే, నీకు మాకు మధ్య ఎవరూ దాటలేని గొప్ప అగాధం ఉందని చెప్పాడు. ఇది ఒక భయంకరమైన విషయాన్ని వెల్లడి చేస్తుంది. నరకం అంటే శారీరక హింస మాత్రమే కాదు, అది శాశ్వతమైన నిరాశ.
భూమిపై పరిస్థితులు ఎంత చెడుగా ఉన్నా రేపు మెరుగ్గా ఉండవచ్చు, కానీ నరకంలో రేపు అనే సంగతి ఉండదు. మత్తయి సువార్త 8వ అధ్యాయం 12వ వచనం ప్రకారము యేసు నరకాన్ని వెలుపటి చీకటి అని వర్ణించాడు. అక్కడ ఏడుపు మరియు పండ్లు కొరుకుట ఉంటుంది. ఇది మానవ అనుభవానికి మించిన చీకటి, అనుభూతి చెందగల చీకటి. మొత్తం ఒంటరితనం అదే సమయంలో మంటలో మునిగిపోతుంది. ఏడవడం అంటే మామూలు ఏడుపు కాదు, అది తీవ్ర వేదన, నష్టం మరియు విచారం యొక్క శబ్దం. పళ్ళు కొరుకుట భరించలేని బాధ మరియు కోపాన్ని సూచిస్తుందండి. మార్కు సువార్త 9వ అధ్యాయం 43వ వచనం, ఆ యొక్క వచనం నుండి 48వ వచనం వరకు మనం చదివితే యేసు పదే పదే నరకం గురించి ఇలా వివరించారు. అగ్ని ఆరదు, పురుగు చావదని. పురుగు అంటే కుళ్ళిపోతున్న మాంసాన్ని మృంగివేసే పురుగులను సూచిస్తుంది. అయినప్పటికీ నరకంలో అవి ఎప్పటికీ చనిపోవు మరియు తినడం ఎప్పటికీ ఆపవు. అగ్ని ఎప్పుడు ఆరిపోదు, బాధ ఎప్పటికీ అంతం కాదు. మత్తయి సువార్త 7వ అధ్యాయము 13వ వచనం ప్రకారము యేసుక్రీస్తు ప్రభువారు మానవులతో ఎక్కువ మంది నాశనం వైపు ప్రయాణిస్తున్నారని చెప్పాడు. చాలామంది నరకానికే వెళ్ళే విశాలమైన మార్గాన్ని అనుసరిస్తున్నారు. కొంతమంది మాత్రమే జీవానికి నడిపించే ఇరుకైన మార్గాన్ని ఎంచుకుంటున్నారు. ప్రస్తుతం మీకు తెలిసినటువంటి వ్యక్తులు, కుటుంబం, స్నేహితులు, పొరుగువారు దీన్ని గ్రహించకుండానే ఆ హింస వైపు వెళుతున్నారు. దేవుణ్ణి తిరస్కరించేటువంటి వారిని ప్రకటన 14:10 ప్రకారము రాత్రింబగళ్ళు నెమ్మది లేని వారై ఉంటారని, అంటే నిద్ర లేదు, ఉపశమనం లేదు, పరధ్యానం లేదు, అంతులేని బాధ మాత్రమే ఉందని మనం గమనించగలం. అయితే గమనించండి, మత్తయి సువార్త 25వ అధ్యాయము 41వ వచనంలో చెప్పినట్టు నరకం అపవాది మరియు అతని దూతల కోసం సృష్టింపబడిందని చెప్పాడు. ఉచితముగా వచ్చినటువంటి దేవుని యొక్క రక్షణ తిరస్కరించిన మానవులకు మాత్రమే ఆ స్థానం, వారే అక్కడికి వెళ్తారు. లూకా సువార్త 13:27 ప్రకారము అక్రమము చేయు మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండని, మీరు వెలుపలికి త్రోయబడుటయు మీరు చూచుచున్నప్పుడు మీరు ఏడ్చుచు పండ్లు కొరుక్కుంటారనే సంగతిని కూడా, అంటే దూరము నుండి పరలోక ఆనందాన్ని చూసి దాని నుండి శాశ్వతంగా వేరు చేయబడి ఉంటారని, వారు ఏమి కోల్పోతారో వారు చూస్తారని, కానీ దాన్ని ఎప్పటికీ పొందలేని సంగతిని కూడా యేసుక్రీస్తు ప్రభువారు వివరించారు. అంతేకాదండి, ధనవంతుడు లాజరు ఉపమానంలో అతడు తన జీవితాన్ని, తన సోదరులను, అతను తిరస్కరించిన హెచ్చరికలను కూడా గుర్తుంచుకుంటాడన్న సంగతి మనం గమనించగలం. జ్ఞాపకం హింసగా మారుతుంది. పశ్చాత్తాపడడానికి తిరస్కరించబడిన ప్రతి అవకాశానికి శాశ్వతమైన పునరావృతం అక్కడ జరుగుతుంది. నరకం భయంకరం, నరకం ప్రారంభం మాత్రమే. ప్రకటన 20:14 వచనం ప్రకారము అగ్నిగుండమును, అంతిమ తీర్పును నరకం కంటే చాలా ఘోరంగా వెల్లడి చేస్తుంది. ప్రియమైన బిడ్డలారా, రోమా 10:9 ప్రకారము స్పష్టంగా సమాధానం మనం గ్రహించగలం. యేసు క్రీస్తుని మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో, దేవుడు ఆయనను మృతుల నుండి లేపెనని నీ హృదయమందు నమ్ముకుంటావో అప్పుడే నీకు రక్షణ కలుగుతుందనే వాక్యాన్ని మనం గమనించాలి. యోహాను సువార్త 5:24 ప్రకారము, నా మాట విని నన్ను పంపిన వానియందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీకు నిశ్చయముగా చెప్పుచున్నానని యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా మన కొరకై ఒక వాగ్దానం ఇచ్చారు. ప్రతి హృదయ స్పందన ఒక బహుమతి, ప్రతి శ్వాస క్రీస్తును ఎంచుకోవడానికి ఒక అవకాశం. నరకం నిజమైనది, నరకం శాశ్వతమైనది. యేసుక్రీస్తు ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన మనల్ని ముందుగానే హెచ్చరించాడు. యేసుక్రీస్తును ఎంచుకోండి. ఇదే మిక్కిలి అనుకూల సమయం, నేడే రక్షణ దినము.